హలో హాయ్ అండి, welcome back to our channel Agriculture with Surya. మెయిన్గా ఈ వీడియోలో మనం దేని గురించి చూడబోతున్నామంటే పొగాకు చేలో వచ్చే యొక్క పొగమల్లి ఏదైతే ఉందో ఈ మల్లి గురించి మనం చూడబోతూ ఉన్నాం అనమాట. మెయిన్గా దీన్ని ఏమంటారంటే అండి, Orabanki parasite అంటారనమాట. చూస్తున్నారు కదా, దీన్ని Orabanki parasite అంటారు, లేదా పరాన్నజీవి అని కూడా అంటారనమాట. మెయిన్గా ఇది రావటం వల్ల ఏంటంటే మొక్క అనేది ఎదుగుదల తగ్గిపోతుందండి. క్రాప్ అనేది క్రాప్ ఈల్డ్ అనేది అంతగా రాదండి. సో దీనివల్ల ఏంటంటే ప్రాఫిట్ అనేది గెయిన్ చేయలేరనమాట, రైతులు అనేది నష్టపోతారు. దీనివల్ల ఇక్కడ పొలం కనపడుతుంది కదా,
ఇక్కడ కనపడుతుంది కదండి, ఇదంతా పొగమల్లితో నిండిన చేను అనమాట. సో ఇదేంటంటే మెయిన్గా ఆ యొక్క మొక్క రూట్లో నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే దానికి ఉన్న యొక్క పోషకాలు ఏవైతే ఉన్నాయో పోషకాలన్నీ ఇవి పీల్చుకొని మొక్క అనేది ఎండిపోతుంది అనమాట, బలహీన పడిపోతుంది. అదేవిధంగా మెయిన్గా ఆకులు ఏవైతే ఉన్నాయో ఆకులతో కూడా ముడుచుకొని పోతాయండి, కనబడుతుంది కదా, వాడిపోయి ఉన్నాయన్నమాట. సో మెయిన్గా ఏంటంటే గ్రీన్ కలర్లో ఉన్న లీవ్స్ వచ్చేసి ఎల్లో కలర్గా మారిపోతుంది అనమాట, మెయిన్ ఎఫెక్ట్ అనమాట ఇది. దాని నెక్స్ట్ వచ్చేసి క్రాప్ ఈల్డ్ అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. ఇది ఒకవేళ సివియర్ అయిందంటే మొక్కలు చచ్చిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉందన్నమాట. సో ఇదంతా పొగమల్లితో నిండి ఉన్న చేను అనమాట, కనబడుతుంది కదా.
ఈ పొగమల్లి వచ్చిన పొలంలో అయితే మనం ఉన్నామన్నమాట. దీనివల్ల మెయిన్ ఏంటంటే ఆ యొక్క క్రాప్ అనేది ఎక్కువగా తగ్గిపోతుందండి. ఆ యొక్క మొక్క గ్రోత్ అనేది మెయిన్గా పడిపోతుందన్నమాట. ఎందుకంటే ఆ యొక్క పొగ మల్లి అనేది ఏంటంటే పరాన్నజీవి అనేది తనంతట అయితే పెరగదండి. సో మొక్క రూట్ ఏదైతే ఉందో ఈ పొగాకు రూట్లో నుంచి అది పెరగటం అనేది జరుగుతుందన్నమాట. సో మొక్కకు వచ్చే యొక్క న్యూట్రియల్ ఫ్యాక్ట్స్ ఏమైతే ఉన్నాయో, మొక్కకు వచ్చే ఆ యొక్క పోషకాలు ఏవైతే ఉన్నాయో పోషకాలన్నింటినీ అది పీల్చుకోవటం ద్వారా మొక్క అనేది బలహీనపడిపోతుందండి. అదేవిధంగా మెయిన్గా క్రాప్ అనేది ఎండిపోతుందండి, పచ్చ పసుపు కలర్లో వచ్చేస్తుంది, ఆకు వాడిపోతుంది, ఎదుగుదల అనేది ఉండదన్నమాట. సో మీరు ఇక్కడ కనపడుతుంది కదా, అక్కడక్కడక్కడ ఇదంతా ఎండిపోయిందండి, చూసారు కదా, దీనికి ఎదుగుదల అనేది లేదనమాట. ఎందుకు
సో మెయిన్గా ఆ యొక్క పొగమల్లె వల్ల వచ్చే కాజెస్ ఒకసారి చూద్దామండి. మొక్క అనేది బలహీన పడిపోతుంది అనమాట. The next వచ్చేసి ఆకులు ఎల్లో కలర్లో మారిపోతుంది. The next వచ్చేసి ఎదుగుదల అనేది పూర్తిగా పడిపోతుందండి. మ్యాక్సిమం దిగుబడి అనేది రాదనమాట. ఒకవేళ సివియర్ అయితే ఈ దీంట్లో వీడియోలో చూసినట్టు మొక్కలు అనేవి ఎండిపోతాయి అనమాట. The next వచ్చేసి ఈ యొక్క పొగమల్లిని ఎలా గుర్తించాలంటే, ఒకసారి మనం చేలోకి వెళ్ళినప్పుడు ఆ యొక్క రూట్లో నుంచి ఒక ఇది పొగమల్లి అనేది బయటకు వస్తుందండి, పుట్టగొడుగుల్లాగా బయటకు వస్తాయి అన్నమాట. దానికి ఎలాంటి లీవ్స్ ఉండవు, బ్రౌన్ కలర్లో ఉంటాయన్నమాట. The next వచ్చేసి ఇది ఏ విధంగా వ్యాప్తి చెందుతుందంటే, వన్స్ ఒకసారి యొక్క ఈ మల్లి అనేది ఒక చేలో వచ్చిందంటే ఇయర్లీ మనం వచ్చేసి సంవత్సరాల కొద్దీ ఆ యొక్క విత్తనం అనేది పొలంలో ఉండిపోతుందన్నమాట. ఈ పొలంలో నుంచి ఆ పక్క పొలానికి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం వచ్చేసి చాలా అంటే చాలా ఉందండి. అయితే దీనికి ప్రికాషన్స్ ఏమన్నా తీసుకోవచ్చా, ప్రివెన్షన్ మెథడ్ ఏదన్నా ఉందంటే ఖచ్చితంగా ఉందండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం క్యూర్ చేయలేమండి.
నివారించవచ్చు, కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ మనం తీసేయలేమన్నమాట. ఫస్ట్ ప్రివెన్షన్ చూద్దామండి. ప్రివెన్షన్ ఏంటంటే సీడ్ కొనేటప్పుడు ఫస్ట్ మంచి సీడ్ అనేది మనం తీసుకోవాలన్నమాట. ఇయర్లీ ఇయర్లీ మనం ఏంటంటే క్రాప్ రొటేషన్ చేస్తూ ఉండాలి. ప్రతి సంవత్సరం పొగాకే వేయకుండా మధ్యలో క్రాప్ రొటేషన్ చేయటం వల్ల మళ్ళీ అనేది తగ్గిపోతుందండి. దాని నెక్స్ట్ వచ్చేసి మాన్యువల్గా మనం కంట్రోల్ చేయాలండి. వన్స్ మనం వచ్చేసి మళ్ళీ వచ్చిందంటే వచ్చిన వెంటనే మనము ఆ యొక్క మల్లిని పెరిగేయటం అనేది చాలా అంటే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. దాని నెక్స్ట్ ఏంటంటే అది పువ్వు రాకముందలే మనం పెరిగేయాలన్నమాట. వన్స్ పువ్వు వచ్చిందంటే అది మరలా విత్తనాలు ఎక్కువ అవి ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. దాని నెక్స్ట్ వచ్చేసి కెమికల్ కంట్రోల్ మనం చేయొచ్చండి. ఏ విధంగా అంటే హెర్బల్స్, మనం ఏంటంటే కొన్ని హెర్బల్ హెర్బ్ హెర్బిసైడ్స్ మనం వాడటం ద్వారా క్యూర్ చేయొచ్చు. సో మెయిన్గా ఏంటంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఇచ్చే ప్రికాషన్స్ మనం తీసుకోవటం ద్వారా మెయిన్గా మనం వచ్చేసి కంట్రోల్ చేయొచ్చు అనమాట. సో చూసారు కదండి, ఈ యొక్క పొగమల్లి వల్ల ప్రతి సంవత్సరం ఎంతోమంది రైతులు నష్టపోతూ ఉన్నారన్నమాట.